హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్రం మరో గుడ్ న్యూస్, జనవరి ఒకటి నుండి అమలు అంటూ ఒక Latest update న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక ఈ ఏడాది కేంద్ర ప్రభుత్వంలోని వివిధ రంగాల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకుంటోంది మోదీ సర్కార్. ఇప్పటికే డిఆర్ఎస్ అలవెన్స్ను పెంచింది. ప్రస్తుతం డిఏ యాభై మూడు శాతానికి చేరిన సంగతి తెలిసిందే. ఇప్పుడు మరో కీలక నిర్ణయం తీసుకుంది కేంద్ర ప్రభుత్వం. ఇక కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోని భారత్ సంచార నిగమ్ లిమిటెడ్ ఎంటీఎన్ఎల్లోని పనిచేస్తున్న ఉద్యోగులకు గ్రాట్యుటీ పెంచింది. కంబైన్డ్ సర్వీస్ ఫ్రేమ్వర్క్ కింద పెన్షన్కి అర్హులైన బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్ ఉద్యోగులు అర్హులు. ఇక డిఏ యాభై శాతం దాటిన క్రమంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. గ్రాట్యుటీని కూడా ఇరవై లక్షల నుండి ఇరవై ఐదు లక్షల వరకు పెంచినట్లు తెలిపాయి. సవరించిన కొత్త పరిమితిని జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచే అమల్లోకి వస్తుందని పేర్కొన్నాయి. అంతేకాకుండా డిఏ యాభై శాతం దాటిన తర్వాత Department of Pension and Pensioners Welfare విభాగం ఈ ఏడాది ముప్పయో తేదీన ఓ నోటిఫికేషన్ను జారీ చేసింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల గ్రాట్యుటీ పరిమితిని ఇరవై లక్షల నుండి ఇరవై ఐదు లక్షల వరకు పెంచుతున్నట్లు తెలిపింది. ఇక ఈ నిర్ణయం జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచే అమల్లోకి తీసుకొస్తున్నట్లు పేర్కొంది. మరోవైపు నిబంధనల ప్రకారం డిఏ యాభై శాతానికి చేరిన క్రమంలో ఇతర అన్ని అలవెన్స్లను కూడా ఇరవై ఐదు శాతం మేర పెంచుతున్నట్లు పేర్కొంది. ఇక రిటైర్మెంట్ గ్రాట్యుటీ పెంపును ప్రస్తుతం బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్ ఉద్యోగులకు సైతం వర్తింపచేస్తున్నట్లు కేంద్రం తెలిపింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో Latest update న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.